ఈ రోజు ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి మండల కేంద్రంలో ఎమ్మెల్యే కార్యాలయంలో ఎస్సీసెల్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గుడిసే మహానంది అవకాశం కల్పించిన వైఎస్సార్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ రెడ్డి మరియు ఆలూరు ఎమ్మెల్యే బుస్నే విరూపాక్షి గుడిసే మహానంది కృతజ్ఞతలు తలపి ఎమ్మెల్యే ఘనంగా సన్మానించారు ఆలూరు ఎమ్మెల్యే బుసినే విరూపాక్షి మాట్లాడుతూ పార్టీలో కష్టపడి ప్రతి ఒక్క కార్యకర్తకు తగిన గుర్తింపు ఉంటుందన్నారు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కార్యకర్తని గుండెలో పెట్టుకుని చూసుకుంటానని అన్నారు మండల నాయకులకి అదే విధంగా సర్పంచ్కి పెద్ద మంత్రులకి అంటే చెప్పండి అందరికి పెద్ద మంత్రి చాలా అంత సీనియర్ నాయకులు అందరూ వచ్చినారు చాలా సంతోషం ఉంది ఈరోజు మన జగన్ అన్న ఆదేశాల పేరుకు పార్టీకి బాగా కులా చూడదండి మనకి పార్టీకి ఎవరు పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా అనుబంధ కమిటీలో చేస్తాము కమిటీలో మంచి బాగా యాక్టివిటీ వాళ్ళని కాబట్టి ఈరోజు ఎప్పుడో ఇంటి ముందులా కాకుండా ఏదైనా మన మన మండలి ఏదైనా పార్టీకి పనిచేసే ఉంది ఏదో ఒకటి పార్టీ అనుబంధ అనుబంధ కమిటీలో వేసి కష్టం గుర్తించాలా గుర్తిస్తే దీనిగానే ఒక్కసారి అందరూ తెలుసుకొని కానీ పార్టీ అధిష్టిలో పుకొని వాళ్ళని గుర్తిస్తా విధంగా జగన్ అన్న ఆదేశాల మేరకు ఈరోజు మన మా గుడిసి మానందికి మన స్టేట్ కమిటీలో ఎస్సీఎల్ అవకాశం ఇచ్చిన మన జగనానికి ఇక్కడ వచ్చేసిన అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే మానంది నాకు చాలా నేను మామూలుగా మా మండలం ఆ మండలం నాకు తెలుసు కాబట్టి పార్టీ కానీ ఏదైనా పనిచేసేవారు వాళ్ళ మామూలు ఎస్సీలు గురించి కానీ బాగా పోరాటం చేసేవాడు ఏదైనా ఉంటే వేరే మండలాల్లో ఉన్నా సమస్యలు కానీ తీసుకుంటాయి ఆ మండలం నా మండల నాకు సంబంధం లేదని పోకున్నట్టు ఏదైనా సమస్యల గురించి బాగా పోరాటం చేశారు కాబట్టి ఒకటి ఏదన్నా మన పార్టీలో పుట్టి పుట్టే బాగా ఇంకా బాగా యాక్టివ్ పనిచేస్తారనే విధంగా మనము ఈరోజు మన మానానికి గుర్తించి ఈరోజు మన ఎస్ఎస్ఆల్గా రాష్ట్ర రాష్ట్రంలో దీనికి కల్పిచ్చిందానికి మన జగనానికి ఒకసారి మనం ప్రత్యేకంగా తెలుపుకున్నాము మీకు ఈ మండల కమిటీలు వేసినాము ఎప్పుడు ఏ ఎప్పుడు వేయలేదు ఈ కమిటీలు ఈసారి ఈ కమిటీలు ఖచ్చితంగా చేసిన చేసిన వాళ్ళందరినీ ఆయన ఒక కార్డులు ఇచ్చి కార్డులు ఇచ్చి వాళ్ళు ఖచ్చితంగా నేను ప్రత్యేకంగా గుర్తించాలని విధంగా ఎందుకంటే పోయిసారి నేను గుర్తించలేకపోయాను నేను చెప్తున్నాడు ఇప్పుడు వచ్చే పడుతున్నాడు ఎందుకంటే ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏమి ఎందుకుంటే మనకి ఏం చెప్పలేకపోయినాడు ఈ మన కార్యకర్తల గురించి ఏమనేది ఎవరు నాయకులు చెప్పలేకపోయినారు కాబట్టి ఆయన మన నాయకులు పార్టీ కార్యకర్తలని పట్టించుకోలేకపోయినాడు నెక్స్ట్ అప్పుడు కాదు నేను ఖచ్చితంగా కార్యకర్తలకి నేను ఖచ్చితంగా సాయం చేస్తాను నేను అనేక అనేక సందర్భంలో చెప్తున్నాడు అన్ని మీటింగ్లో చెప్తున్నాడు బాగా ఈసారి నెక్స్ట్ మాత్రం ఖచ్చితంగా నేను కార్యకర్తలు ఈ రెండు కంటే కార్యకర్తలే ఏ పార్టీ ఉండదు పోయేసారి ఎంపీటీసులు మనంలే సర్పంచ్ల మనం లే జెపిసీలు మనం కౌసల మనం కౌన్సిల్ మనం లే అయినా కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించినారు కార్యకర్తలే అలాంటిది కార్యకర్తలు గట్టి ఉంటేనే ఏదన్నా కానీ పదవులు కానీ నాయకులు కానీ మన జగన్ సార్ కార్యకర్తలు గుర్తించాడు ఎందుకంటే పోయినసారి వాలంటీర్ ప్రవేశించి మన కార్యకర్తలు కడగాకే వారి కార్యకర్తలే కాదు ఎమ్మెల్యతతో సహా ఆ వాలంటీర్ని అడిగే పరిస్థితి వచ్చేది ఎందుకంటే ఎవరు వచ్చేవాళ్ళు కాదు మన తాకి నేను జెప్పిల్స్ కాబట్టి పోయినసారి మన అధికారులు ఉన్నప్పుడు అయినా నా దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు సరైన వాళ్ళ వాలంటీర్ దగ్గర ఏం చేసినారు వాలంటీర్ ఏం చేసినారు వాళ్ళు జగన్ అన్న ఐదు సంవత్సరాలు జగనన్న ఐదు వేలు ఐదు వేల రూపాయలు కూర్చుంటే ఐదు వేల రూపాయలు వస్తే వాళ్ళు ఏం చేసింది తప్పుడు చంద్రబాబు ఎందుకంటే అమర్నాథ్ చంద్రబాబు నాయుడు మీకు పదివేలు ఇస్తా అంటేనే వాళ్ళు డైవర్ట్ అయిపోయి అసలు మన జగన్ అన్న ఎన్ని సంక్షేమ ఇచ్చినాడని చెప్పుకున్నట్ల ఎందుకంటే చాలా గుర్తించిన వాళ్ళు ఆ వాలంటీర్ భావస్ని జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అసలు అంటే వాలంటీర్ ఉంటేనే అసలు ఎక్కలేని విధంగా ఆ ప్రపంచ దేశాల్లో కానీ వాలంటీర్ వ్యవస్థ రావాలనే విధంగా అంత వాళ్ళు అంత గర్థంగా వాళ్ళకి అంత ప్రిఫరెన్స్ ఇస్తే వాళ్ళు ఏం చేసినవి డబ్బు కాశపడి డబ్బు కాశపడి ఎప్పుడో వాళ్ళ తప్పుడు చిన్న తప్పుడు మాట మాట్లాడితేనే వాళ్ళకి నైవేట్ అయితే వాళ్ళకి అంత ఓట్లు వేయించి వాళ్ళకి గెలిపించారు అలాంటిది అదే కార్యకర్త అయితే పది రూపాయలు తిరిగిపోకుండా కానీ కష్టపడి పనిచేసేవడే కార్యకర్త అలాంటి కార్యకర్త నెక్స్ట్ ఖచ్చితంగా నేను గుర్తిస్తానని చెప్పి చెప్తున్నాడు ఆయనకని తెలుసు ఇప్పుడు వాళ్ళు టీడీపీ ప్రభుత్వం ఎంత అరాచిక చేస్తున్నారు మన కార్యకర్తల మీద ఎంత దౌర్జన్యాలు చేస్తున్నారు కొడుతున్నారు పడుతున్నారు కేసులు పెడుతున్నారు నానా ఇబ్బందులు ఏమి ఏం సమస్య లేకుండా ఆ పోలీసుల డిపార్ట్మెంట్ ఫోన్ చేసి వాళ్ళ మీద మన కార్యకర్త కేసు పెడుతున్నారు అన్నీ ఆయన ఖచ్చితంగా ఆయన ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు కార్యకర్తలు ఎంత ఇబ్బంది పెడుతున్నారు ఆయన గమనిస్తున్నారు నేను ఫస్ట్ సార్ పోయినప్పుడు జగన్ సార్ చెప్పాను సార్ కార్యక్రమం ఉంటేనే పార్టీ ఉంటుంది అనే విధంగా ఆయనకి ఆయన వాలంటీర్ గురించి నేనే ఫస్ట్ చేయ ఎవరు నేను చెప్పినా సార్ వాలంటీర్ వ్యవస్థ చెప్తే మన కార్యకర్తలు ఎవరు పని చేయడు అని చెప్తే నేను ఆ మాటకి లేదే విపక్షాలు నీకి అప్పుడు ఇంతకుముందు ముందు మూడు వాళ్ళు పెట్టినారు కాబట్టి నీకు పని చేసిందేమో మిగతా వాళ్ళు అందరు పనిచేసినారనే విధంగా ఆయన అన్నాడు ఆ మాటకి లేదు సార్ గుమ్మలు చేయాలని రాసారు ఎక్కడ మన రాష్ట్రం ఏ వాలంటీర్ మనం చేయలేదు ఎప్పుడు పని చేయాలంటే నాకు పని చేయలేదు వాళ్ళకి అయిపోయినా సార్ అంటే నేను చెప్పినాడు నేను చెప్పింది మన పార్టీ కార్యకర్తలే పెట్టుకోమని చెప్పాను వేరే వాళ్ళు పెట్టుకోమని చెప్పలేదు మీకు మన వాళ్ళే మన కార్యకర్తలే పెట్టుకోమని చెప్పినా చెప్పినాకే ఆయన లే సార్ వాలంటీర్ వస్తే ఫోన్ చేసిన అంటే ఆ వాలంటీర్ వస్తుని అరగా మర్చిపోయినాడు ఆయన ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ టైంలో మాత్రం ఖచ్చితంగా వాలంటీర్ అనేది ఆయన మైండ్లో వాలంటీర్ వేస్తూ ఉండే ఫస్ట్ టైం నేనే చెప్పింది సార్ వాలంటీర్ ఉంటే మన కార్యకర్తలు పనిచేయరు మన కార్యకర్తలకు ఎవరు ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు అందుకోసం ఏంటంటే జగన్ సార్ ఇప్పుడు గుర్తించి మన కార్యకర్తలు గుర్తించి గుర్తించి నాయకులు గుర్తించి ఇప్పుడు ప్రతి సమస్యని తెలుసుకొని ఏమని ఏమంటే మన పక్క సమస్య లేవు కాబట్టి లేవు ప్రశ్న జిల్లానికి అక్కడ పక్క ప్రతి ఒక్కరోజు ప్రతి ఒక్కరు ఎవరో చంపుతున్నారు కోరుతున్నారు కేసులు పెడుతున్నారు నానా ఇబ్బందులు పెడుతున్నారు అవన్నీ జగన్ సార్ చూస్తున్నాం కాబట్టి నెక్స్ట్